నమస్కారం. ఈరోజు మనం డిసెంబర్ 3 అంటే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం గురించి, ఆ సందర్భంగా వచ్చిన ఒక ఆసక్తికరమైన సమాచారాన్ని కొంచెం లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
మన దగ్గర ability beyond disability to global talent అనే ఒక ఆర్టికల్ ఉంది. అంటే అంగవైకల్యం అనగానే చాలామందికి పరిమితులే గుర్తొస్తాయి కదా.
అవును, సాధారణంగా అదే ఆలోచనొస్తుంది.
కాని ఈ సమాచారం ఆ ఆలోచనను పూర్తిగా తలక్రిందులు చేయమని మనల్ని అడుగుతోంది.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక రోజుని గుర్తు చేసుకోవడం కాదు, మన దృక్పథాన్ని మార్చుకోవడానికి ఇదొక అవకాశం.
నిజమే.
ఈ ఆర్టికల్ మొదట్లోనే ఒక మాట అంటుంది, అంగవైకల్యం ఒక బలహీనత కాదు, అది తమ శక్తిని నిరూపించుకునే ఒక ప్రయాణమని. ఈ ఒక్క వాక్యమే మన మొత్తం చర్చకు పునాదిలాంటిది.
నేనందులో చదువుతున్నప్పుడు ఒక వాక్యం అబ్బా నన్నెంతగా ఆకట్టుకుందంటే, అంగవైకల్యం ఉన్నవారు కాదు, అద్భుతాలు చేసేవారు. ఈ మాటలో ఎంత బలముంది కదా!
చాలా బలముంది. అది కేవలం పదాల మార్పు కాదు.
కాదు,
అది మన ఆలోచనా విధానంలో రావాల్సిన మార్పు. మన దృష్టిని లోపం అనే పదం నుంచి సామర్థ్యం వైపు మళ్లిస్తుందన్నమాట.
అవును.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ఆర్టికల్ కేవలం స్ఫూర్తిదాయకమైన మాటలతో ఆగిపోలేదు. కళలు, క్రీడలు వీటి గురించి అందరూ మాట్లాడతారు, కానీ ఇది వ్యాపార ప్రపంచం గురించి కూడా మాట్లాడుతోంది.
సరిగ్గా అదే పాయింట్. నేనక్కడికే వద్దామనుకున్నా. ఇది స్ఫూర్తి గురించే కాదు, ఆర్థిక వ్యవస్థ గురించి కూడా మాట్లాడుతోంది.
అవును.
అందులో ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చారు. ఒక సర్వే ప్రకారం దివ్యాంగులను చురుకుగా ఉద్యోగాల్లోకి తీసుకునే కంపెనీలు 28% ఎక్కువ ఆదాయాన్ని చూశాయట.
ఓ, 28%.
అవును. అంటే ఇది కేవలం సామాజిక బాధ్యత కాదు, ఇదొక బలమైన వ్యాపార వ్యూహం కూడా. ఈ ఒక్క విషయం మొత్తం దృక్పథాన్ని మార్చేస్తుంది.
ఖచ్చితంగా. అందుకే ఈ ఆర్టికల్ కూడా అదే చెప్తోంది. ఇంతటి విజయాలు సాధించడానికి వారికి మన జాలి, సానుభూతి అవసరం లేదని.
అసలు అవసరం లేదు.
వాళ్ళకి కావాల్సింది కేవలం రెండే రెండు విషయాలు. ఒకటి సానుకూల దృక్పథం, రెండు సరైన అవకాశాలు. ఈ అవకాశాలు అనే పదం చాలా ముఖ్యం.
అవును, ఆ పదం నన్ను ఈ ఆర్టికల్లోని మరో కీలకమైన వాక్యానికి తీసుకొస్తోంది. అవకాశం ఇస్తే ప్రతిభే మాట్లాడుతుంది. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉన్నా ఇందులో చాలా లోతైన